SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
Warangal జిల్లాలో మంత్రి సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు రాజకీయ చర్చకు దారితీసింది. మంత్రి కొండా సురేఖ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ చేపట్టిన ధర్నాలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, పార్లమెంట్ కొత్త భవనం ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును మోదీ ఎందుకు ఆహ్వానించలేదు? ఆమె వితంతు మహిళ, దళిత మహిళ కావడం వల్లేనా? అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవానికి కూడా ఆమెను పిలవలేదు. బీజేపీ నాయకుల నరనరాల్లో కులపిచ్చి పాతుకుపోయి ఉంది అని విమర్శించారు.
అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే.